సాలూరా మండల కేంద్రంలో సాలూరా మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇచ్చిన మాటకు కట్టుబడి వరి పంట రైతులకు క్వింటాలకు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తున్న శుభ సందర్భంగా రైతులతో కలిసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అలాగే బోధన ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డికి చిత్రపటాలకు పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ అధ్యక్షులు మందర్న రవి, సాలూరా గ్రామ అధ్యక్షులు అల్లె జనార్దన్, కాంగ్రెస్ సీనియర్ నాయకులు అల్లె రమేష్, మండల కాంగ్రెస్ నాయకులు ఖాజాపూర్ అశోక్, కేజీ గంగారాం, సాలూరా క్యాంప్ సీనన్న, జాడి దేవదానం, కుమ్మన్పల్లి సీనన్న, మూర్గే శంకర్, హుంసా విఠల్, చంద్రశేఖర్, మైదాపు నాగరాజు, బదు లక్ష్మణ్, జోజయ్య, ప్రకాష్ రావు, గౌస్, ఖాజాపూర్ అనిల్, గోనెవార్ లక్ష్మణ్ మరియు పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ నాయకులు, రైతులు పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి గారు మరొకసారి కాంగ్రెస్ పార్టీ అంటేనే అది రైతు పక్షం, ప్రజల పక్షం అని మరొకసారి నిరూపించమైంది. ఎందుకంటే ప్రతిపక్షాలు ఎంత గగ్గోలు పెట్టినప్పటికీ వరి వరి ఏదైతే వరి ధాన్యం ఉందో ఎకరానికి బోనస్ ఇయ్యరు, ఎగ్గొడతారని ప్రతి ఒక్క రైతులకు మరి రెచ్చగొట్టి మరి వారి యొక్క వడ్లను కూడా అమ్మేసుకున్నట్టు అమ్మేపించేటట్టు చేసిన ప్రతిపక్షాలకు ఇది ఒక చెంపపెట్టు కలిగే విధంగా రేవంత్ రెడ్డి సర్కార్ ఈరోజు క్వింటాల్కు ఒక పరి లిమిట్ అనేది లేకుండా క్వింటాల్కు ఐదు వందల రూపాయలు మరి రైతుల ఖాతాలో జమ చేస్తున్నటువంటి శుభ సందర్భంలో ప్రతి ఒక్కసారి రైతులంతా ఉత్సాహంతో వారి ఖాతాల్లో డబ్బులు చూసుకొని స్వీట్లు పంచుకుంటున్నటువంటి పరిస్థితి. కాంగ్రెస్ పార్టీ అంటేనే ప్రజల పక్షం, రైతు పక్షం అని రేవంత్ రెడ్డి సర్కారు ఈరోజు నిజం చేస్తున్నట్టు శుభ సందర్భంలో ఈరోజు సాలూరా మండల పార్టీ పక్షాన, గ్రామ పార్టీ పక్షాన సాలూరా మండల కేంద్రంలో ఏదైతే రైతు బాంధవులు రేవంత్ రెడ్డి గారికి, అలాగే మంత్రివర్యులు మరి ఏదైతే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, తుమ్మల నాగేశ్వరరావు గారికి, అలాగే మా ప్రియతమ నాయకులు పెద్దలు సుదర్శన్ రెడ్డి గారికి ఈరోజు పాలాభిషేక కార్యక్రమం చేయబడింది. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా రైతులంతా ఎవ్వరు కూడా కాంగ్రెస్ పార్టీ పక్షానే ఉండాలి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అంటేనే రైతు పార్టీ, రైతు రాజ్యం ఉంటుంది. ఎందుకంటే రైతు చల్లగా ఉంటేనే రాజ్యం చల్లగా ఉంటుందని చెప్పేసి నమ్మే పార్టీ కాంగ్రెస్ పార్టీ. అందుకనే బడ్జెట్ లో కూడా ఏ ఇతర పథకాలకు పెద్దపీట వేయకుండా కూడా రైతు వ్యవసాయానికి పెద్దపీట వేస్తూ ఈరోజు ఖచ్చితంగా రాబోయే నెల రెండు రోజుల్లోనే రైతు భరోసా కానివ్వండి, అలాగే మిగిలిపోయిన రుణమాఫీ కూడా ఖచ్చితంగా అమలు చేసి రైతుల ముఖాల్లో ఒక ఆనందం కార్యక్రమం చేస్తుందని మాకు నమ్మకం ఉంది. ఈ సందర్భంగా మరొకసారి రేవంత్ రెడ్డి గారికి సర్కార్ని మేము రైతులంతా సాలూరు మండల పార్టీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.